Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
ఎన్నికల వేళ ఏపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల ప్రచారం పోటాపోటీగా సాగుతోంది. మూడు పార్టీల కూటమి అభ్యర్థులు సీట్లు ప్రకటించారు. అయితే కొందరు Janasena నేతల అసమ్మతితో కూటమి అభ్యర్థులలో కొన్ని మార్పులు తప్పవనే సంకేతాలు వస్తున్నాయి. తాజాగా టీడీపీలో చేరిన రఘురామరాజు సీటుపై స్పష్టత రావాల్సి ఉంది. ఇదే సమయంలో దర్శి, ఉంగుటూరు, అనపర్తి, ఉండి సీట్లలో మార్పుల గురించి చర్చ జరుగుతోంది. తాజా ప్రతిపాదనల ప్రకారం నరసాపురం ఎంపీ టీడీపీకి, ఉండి ఎమ్మెల్యే సీటు ఇప్పుడు ఉన్న బీజేపీ ఎంపీ అభ్యర్థికి, కడప ఎంపీ బీజేపీకి, జమ్మలమడుగు అసెంబ్లీ టీడీపీకి, అలాగే ఉంగుటూరు టీడీపీకి, దర్శి జనసేనకు ఇలా కూటమిలో కొన్ని మార్పులు చేసే అవకాశం కనిపిస్తోంది. దర్శి సీటుపై ఆ నియోజకవర్గ జనసేనలో పార్టీలో మళ్లీ ఆశలు చిగురించాయి. ఇటీవల చోటు చేసుకున్న కీలక పరిణామాల నేపథ్యంలో Janasena పార్టీ పునరాలోచనలో పడినట్లుగా కనిపిస్తోంది. విజయవాడ వెస్ట్ సీటు ఆశించి భంగపడ్డ పోతిన మహేష్ తిరుగుబాటు బావుట ఎగరవేశారు. ఈ నేపథ్యంలో Janasena బలంగా ఉండి పొత్తు ధర్మంలో సీటు కోల్పోయిన నియోజకవర్గాలపై Janasena అధినేత దృష్టి పెట్టినట్టుగా చెబుతున్నారు. అందులో భాగంగానే ప్రకాశం జిల్లాలో దిద్దుబాటు చర్యలకు దిగారు. దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జిగా గరికపాటి వెంకట్నే నియమించారు. ముందుగా దర్శి టికెట్ జనసేనకే కేటాయిస్తారని భావించారు. కూటమి లెక్కలలో ఆ సీటు టీడీపీకి కేటాయించవలసి ఉంది. అయితే ఇప్పుడు మరోసారి కూటమిలో చోటు చేసుకున్న మార్పులలో మళ్లీ Janasena దర్శి టికెట్ ఇవ్వబోతున్నట్టుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వారంలోనే దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. దీంతో ప్రకాశం జిల్లాలో జనసేనకి ఒక్క సీటు కూడా రాలేదని నిరాశ చెందిన జన సైనికులు మళ్లీ ఉత్సాహంగా కనిపిస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.